Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో పరోటాలోకైనా దోశలోకైనా రోడ్ సైడు టిఫిన్ సెంటర్ వాళ్ళు ప్రిపేర్ చేసే షేర్వాని మనం ఇంట్లోనే పక్కా కొలతలతోటి ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ షేర్వాని ప్రిపేర్ చేసుకోవడం కోసం పెద్ద హంగామా ఏం అవసరం లేదు, చాలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. షేర్వా చేసే మాస్టర్ని అడిగి మరీ తెలుసుకొని ఈ రెసిపీని నేను ఇంట్లో ట్రై చేశాను. చాలా టేస్టీగా కుదిరింది. మీరు కూడా తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూసి ఇదే ప్రాసెస్లో ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ టిఫిన్ సెంటర్ వాళ్ళు ప్రిపేర్ చేసే షేర్వాని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ షేర్వాని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక చిన్న గిన్నెని తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని వేసుకోండి. తెల్ల నువ్వులు కానీ లేదంటే కొంచెం గవరగా ఉంటాయి కదా ఆ నువ్వులు కానీ వేసుకోండి, నల్ల నువ్వులు వేసుకోకూడదు. నెక్స్ట్ ఇందులోనే 8 నుంచి 10 వరకు జీడిపప్పుల్ని వేసుకోండి. ఇవి రెండు వేసుకొని వీటిని వీలైతే ఒకసారి కడిగేసి అందులోకి నీళ్ళను పోసుకొని వీటిని ఒక్క 5 నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఇలా 5 నిమిషాలు నానబెట్టుకుంటే ఇవి మనకి మెత్తగా గ్రైండ్ అవుతాయి అన్నమాట. అందుకోసం ఒక 5 నిమిషాలు నానబెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇవి మనకి కొద్దిగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక అరచిప్ప కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చి కొబ్బరి ముక్కలనే వేసుకోవాలి. దీనికోసం ఎండు కొబ్బరిని వేసుకుంటే మీకు ఈ పరోటా షేర్వా అనేది టేస్ట్ అంతగా బాగోదనమాట. వీలైతే ఖచ్చితంగా పచ్చి కొబ్బరినే వేసుకోండి. సో ఇలా అరచిప్ప కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక పెద్ద పండిన టమోటాని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వీటన్నింటినీ కలిపేసి వీలైనంత మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇక నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ని రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఈ మీరు దేనిలో అయితే షేర్వా చేసుకోవాలనుకుంటున్నారో ఆ కడాయిని పెట్టుకొని అందులోకి 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. ఖచ్చితంగా ఈ షేర్వా కోసం నూనె అనేది ఎక్కువగానే పడుతుంది. అమ్మో ఇంత నూనె అనేవాళ్ళు తగ్గించి వేసుకోవచ్చు. బట్ ఈరోజు నేనైతే టిఫిన్ సెంటర్లో చేసే విధంగానే పక్కా కొలతలతో చేయబోతున్నాను. అందుకోసం నేను ఇక్కడ నూనెని కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను అనమాట. నూనె వేడైన తర్వాత ఇందులోకి ఒక 4 వరకు లవంగాలు, 2 ఇంచుల దాకా దాల్చిన చెక్కను తీసుకొని ఇలా కొంచెం ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ లవంగాల్ని అలాగే దాల్చిన చెక్కని జస్ట్ ఒక్క 30 సెకండ్ల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఒక 30 సెకండ్ల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 3 నుంచి 4 వరకు పచ్చిమిర్చిని ఇలా సగానికి కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక పెద్దదైతే ఒకటి, మీడియం సైజు అయితే 2 ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని మీడియం టు హై ఫ్లేమ్లో కలుపుకుంటూ కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు వీటిని ఎంత బాగా వేయించుకుంటారో మీకు ఈ sherva అనేది అంత టేస్టీగా కుదురుతుంది అనమాట. ఉల్లిపాయ అస్సలు మాడకుండా చూసారా, ఇలా లైట్గా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. ఈ విధంగా రంగు మారేటప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఇప్పుడు మంటని ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మంటని ఎక్కువగా పెట్టేశారంటే ఈ ఉల్లిపాయ తొందరగా మాడిపోతుంది అనమాట. అందుకని లో ఫ్లేమ్లోనే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక్క నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు వరకు పుదీనాని వేసుకోండి. అలాగే 2 మీడియం సైజులో ఉండే టమోటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ టమోటా ముక్కలు అనేది కొంచెం లైట్గా మెత్తబడేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ టమోటాల్ని ఫ్రై చేసుకునేటప్పుడే ఇందులోకి ఒక అర టీ స్పూన్ దాకా పసుపు, అలాగే ఒక 2 టీ స్పూన్ల నుంచి 3 టీ స్పూన్ల దాకా కారాన్ని వేసుకోండి. 2 టీ స్పూన్ల కారం అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీరు మరీ ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఇంకొక అర టీ స్పూన్ నుంచి 1 టీ స్పూన్ దాకా కారాన్ని పెంచుకొని కూడా వేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఇలా sherva ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొంచెం స్పైసీగా ప్రిపేర్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో నేనైతే ఇక్కడ 2 టీ స్పూన్ల కారాన్ని వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. నేనైతే 1.5 టీ స్పూన్ దాకా ఉప్పును వేసుకున్నాను. ఉప్పు సరిపోకపోతే తర్వాత చూసుకొని వేసుకోవచ్చు, ఒకేసారి వేసుకోవద్దు. ఇలా ఉప్పుని, కారాన్ని, పసుపుని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని టమోటా ముక్కల్లో నుంచి కొంచెం నూనె సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. సో ఒక 2-3 నిమిషాలకి చూసారా, టమోటాలు కొంచెం మెత్తబడి ఇలా నూనె సపరేట్ అవుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న జీడిపప్పు అలాగే నువ్వులు ఈ పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ అంతా కూడా ఇందులోకి వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టేసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడి, అలాగే అర టీ స్పూన్ దాకా గరం మసాలాని వేసుకోండి. ఇలా ధనియాల పొడి, గరం మసాలా అంతే. ఇంకా ఇందులో ఎక్స్ట్రా మసాలాస్ ఏమీ వేసుకోవద్దు, ఎక్కువ హడావిడి కూడా వద్దు. ఎగ్జాక్ట్గా నేను చూపించిన మెథడ్లోనే ఈ షేర్వాని ట్రై చేయండి. మీకు ఖచ్చితంగా టిఫిన్ సెంటర్ టేస్ట్ రాకపోతే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా 100% వస్తుంది అనమాట. సో ఇలా ధనియాల పొడి అలాగే గరం మసాలాని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఈ పేస్ట్ బాగా ఉడికి నూనె అనేది సపరేట్ అయ్యేంత వరకు ఖచ్చితంగా మంటని చాలా చిన్న మంట మీద పెట్టుకొని దీన్ని బాగా ఉడికించుకోండి. మీరు ఎంత బాగా ఈ పేస్ట్ని ఉడికించుకుంటారో మీకు ఈ sherva అనేది అంత టేస్టీగా కుదురుతుందన్నమాట. తొందరగా అయిపోవాలని మంట ఎక్కువగా పెట్టుకొని ఉడికించుకున్నారంటే మీకు అస్సలు టేస్ట్ రాదు. అందుకని ఖచ్చితంగా చిన్న మంట మీద కొంచెం టైం తీసుకొని ఈ పేస్ట్ని చక్కగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి చివరికి నూనె చూసారా ఇలా సపరేట్ అయ్యేంత వరకు ఈ పేస్ట్ని ఉడికించుకోవాలి. సో ఇలా నూనె సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి sherva కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా ఒక 3 నుంచి 3.5 గ్లాసుల వరకు నీళ్ళని వేసుకోండి. ఇవి వచ్చేసి మనకి ఒక 3/4 లీటర్ వరకు నీళ్ళు ఉంటాయి అన్నమాట. నీళ్ళు అనేది చూసుకొని కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే ఇక్కడ మనం మంచినీళ్ళు తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ తోటి 3 గ్లాసుల వరకు వేసుకున్నాను. ఇలా నీళ్ళని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకోండి. మీకు ఒకవేళ ఏమైనా తగ్గింది అనిపిస్తే కొద్దిగా సాల్ట్ వేసుకొని కూడా కలుపుకోవచ్చు. సో ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఈ sherva అనేది బాగా మరిగేంత వరకు కనీసం ఒక 10 నిమిషాల పాటైనా సరే ఈ షేర్వాని లో టు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోండి. మనకి sherva పైన మనం వేసిన నూనె అంతా కూడా తేలాలన్నమాట. ఆ విధంగా బాగా మరిగించుకోవాలి. అప్పుడే మీకు ఈ sherva అనేది ఒక వారం రోజుల పాటు నిలవ కూడా ఉంటుందన్నమాట. సో ఒక 7-8 నిమిషాల తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను చూసారా, వావ్, నూనె అంతా కూడా ఈ sherva పైన తేలి sherva చూస్తుంటే ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా. ఇలా చక్కగా నూనె పైకి తేలిన తర్వాత దీని మీద సన్నగా తరిగిన కొత్తిమీర జస్ట్ కొద్దిగా వేసుకోండి. కొత్తిమీర కూడా మరీ ఎక్కువగా వేసుకోవద్దు, టేస్ట్ డామినేట్ అవుతుంది అనమాట. ఇలా కొద్దిగా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ షేర్వాని వేడి వేడిగా పరోటాలో కానీ దోశలో కానీ ఒక్కసారి తిని చూడండి. ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ఎప్పుడు sherva ప్రిపేర్ చేసుకోవాలనుకున్నా సరే ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకుంటారు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలామంది ఎక్కువ హడావిడి పడిపోయి sherva అనగానే అన్ని మసాలాలు వేసేస్తూ ఉంటారు. అంత అవసరం లేదు. టిఫిన్ సెంటర్స్లో అయితే 100% ఇదే విధంగా ప్రిపేర్ చేస్తారు. ట్రస్ట్ మీ ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా ఈ ప్రాసెస్లో ఒక్కసారి sherva ట్రై చేసి మీకు టేస్ట్ నచ్చితేనే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకున్న ఈ sherva అనేది మీరు వారం రోజుల పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, అస్సలు పాడవదనమాట. ఎందుకంటే మనం ఎక్కువసేపు దీన్ని ఉడికించుకున్నాం కాబట్టి sherva అనేది పాడయ్యే ఛాన్సే లేదు. సో తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే మరిన్ని సీక్రెట్ రెసిపీస్ కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.